తనకి ఫుటేజ్ ఇచ్చింది నేనే అని తెలిస్తే నాకు శ్రీకృష్ణ జన్మస్థానమే. ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి. జంప్!
శ్రీను
సార్.
ఈ మొత్తం ఫుటేజ్ చూసిన తర్వాత నీకేమర్థమవుతుంది?
సార్, నైట్ ఆంటీ రూమ్లోకి అబ్బాయి, అంకుల్ రూమ్లోకి అమ్మాయి వెళ్ళిన తర్వాత మార్నింగ్ ఇద్దరు ఎవరి రూమ్ నుంచి వాళ్ళు బయటికి వచ్చి ఒకరి మొహాలు ఒకరు చూసుకొని మళ్ళీ వాళ్ళ రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు సార్. కొంతసేపటి తర్వాత అదే రూమ్ నుంచి వాళ్ళు బయటికి వచ్చి మళ్ళీ ఇద్దరు కలిసి ఇంకో రూమ్లోకి వెళ్ళారు సార్. ఆ రూమ్లో కొంతసేపు ఉన్న తర్వాత మళ్ళీ అదే రూమ్ నుంచి బయటకు వచ్చారు sir. Night two thirty to three half an hour C C T V footage miss అవుతుంది సార్. అసలు ఏం జరుగుతుందో నాకేం అర్థం అవ్వట్లేదు సార్.
కదా? నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరకాలంటే వీళ్ళని పట్టుకోవాలి.
మాది వికారాబాద్ పక్కన నాగిరెడ్డిగూడ అని ఒక చిన్న పల్లెటూరు. అమ్మ, నాన్న, ఒక అక్క, ఇద్దరు చెల్లెళ్ళు. నాన్న పెద్ద తాగుబోతూ. అమ్మే చిన్నప్పటి నుంచి కష్టపడి పెంచి పెద్ద చేసి అక్కకి పెళ్లి చేసింది. డబ్బు కోసం ఒకరోజు నన్ను మా నాన్న ఒకటి దగ్గరికి తీసుకెళ్లాలనుకున్నాడు. అది తెలిసి మా అమ్మ మా నాన్నతో గొడవ పడింది. ఆ గొడవలో మా అమ్మ మా నాన్నని చంపి జైలుకెళ్ళింది. ఇంటికి పెద్ద దిక్కుగా ఉంటాడనుకున్న మా బావ కూడా అదనపు కట్నం కోసం కట్టిన తాళి కూడా తెంచి మా అక్కని ఇంట్లో నుండి గెంటేశాడు. ఇప్పుడు ఇంట్లో నలుగురం, ఇల్లు గడవాలి ఎలా? అందుకే నేను ఒక బట్టల షాప్లో పనికి చేరాను. ఆ షాప్ వాడికి నేను బాగా నచ్చినట్టున్నాను. ఈ ప్రేమ, పెళ్ళి ఇదంతా లాంగ్ ప్రాసెస్ అనుకున్నట్టున్నాడు. జ్యూస్లో మత్తు మందు కలిపి నన్ను పాడు చేశాడు. తర్వాత ఈ విషయం ఎవరికి చెప్పాలో తెలీదు, చెప్తే ఏం జరుగుతుందో తెలీదు. అసలే మా అమ్మా నాన్నల గొడవ వల్ల సగం పరుగు పోయింది. ఇప్పుడు ఈ విషయం గురించి తెలిస్తే మా అక్క చెల్లెల పరిస్థితి ఏంటి? అందుకే నేను మౌనంగా ఉండిపోయాను. మళ్ళీ పని కోసం ఇంకొక చోటుకి వెళ్తాను, అక్కడ ఇదే జరిగితే? అందుకే అదేదో నా కుటుంబాన్ని పోషించుకోవడం కోసం నేను ఇదే పని చేయాలనుకున్నాను. ఇది నేను కాల్ గర్ల్గా మారడానికి కారణం. మరి నీ సంగతేంటి?
నా గురించి చెప్పుకోవడానికి పెద్దగా ఏం లేదు మధు. నేను ఒక అనాథని. చిన్నప్పటి నుంచి అనాథాశ్రమంలోనే పెరిగాను. డిగ్రీ వరకు చదివాను. హాస్టల్లో డబ్బులు కట్టలేదని బయటికి పంపించేశారు. ఆ రోజు రాత్రి రోడ్డు పక్కన ఒంటరిగా కూర్చుని ఉండగా
ఏంటి ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు? పంది ముఖం దానా, నీకు నేను రావడమే ఎక్కువ అనుకుంటే నువ్వు నీ బిల్డప్ ఒకటి.
రే, నన్ను తిడతావా? నేను తలుచుకుంటే ఏం జరుగుతుందో తెలుసా?
ఏం జరుగుతుంది? నా బదులు ఇంకొని పిలుచుకుంటావు అంతేగా?
రే
ఏ, ఇంకొక మాట ఎక్కువ మాట్లాడావనుకో నేనేం చేస్తాను నాకే తెలీదు. జాగ్రత్త.
ఉదయం లేవగానే ఎవడ ముఖం చూసినా ఏంటో, నీలాంటిది తగిలింది నాకు. ఛీ,
పోర నీ అబ్బా
పోవే నీ అమ్మ.
చెత్త నాయాల. వీడెవడు ఇంత రాత్రి పూట ఒక్కడే ఏం చేస్తున్నాడు? ఇంత రాత్రి ఒక్కడివే ఎక్కడున్నావేంటి? చేతిలో బ్యాగ్ కూడా ఉంది. ఎవరి గురించైనా వెయిట్ చేస్తున్నావా?
నాకెవరు లేరండి.
ఎవరూ లేరా?
అతనెవరు మిమ్మల్ని అలా తిట్టేసి వెళ్ళిపోతున్నాడు?
వాడొక వేస్ట్ ఫెలోలే గాని నువ్వు వచ్చి బండెక్కు.
ఎందుకండి?
ఎవరు లేరన్నావుగా, నువ్వు ఉండడానికి తినడానికి కావాల్సిన డబ్బు నేను ఇస్తాను.
అంటే ఏదైనా జాబ్ ఇప్పిస్తారా?
ఆ జాబే ఇప్పిస్తా, రా
చాలా thanks అండి.
వెళ్దామా?
అలా ఒక్క రాత్రితో మొదలైన నా ప్రయాణం ఇదిగో ఇక్కడ దాకా వచ్చింది.
అది సరే, నేనంటే నా కుటుంబం కోసం చేస్తున్నాను. నువ్వు తర్వాతైనా మానేయచ్చుగా.
అది మానేసే మంచి లైఫ్ స్టార్ట్ చేద్దామని నా దగ్గరున్న కొంత డబ్బుతో ఇంకొంత అప్పు చేసి ఓ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా. అంతా రెడీ చేసుకుంటున్న టైంలో పది వేలకు కక్కుర్తిపడి ఇదిగో ఇక్కడ దాకా తెచ్చుకున్నా.
మనకు ఆ హంతకులు దొరికితే బాగుండేది కదా.
దొరికితే బాగుండేది, కానీ దొరకలేదు కదా. అసలు మనం ఇక్కడున్నాం, వాళ్ళు ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో.
అమ్మ,
ఆ, ఆ.
ఆహా, ఏం రింగ్ టోన్ పెట్టావురా.
ఆ.
డియో డియో డెసకు డెసకు. ఎవడరా అది?
మైకిల్ గాడు అని ఆ డబ్బుల కోసం కాల్ చేస్తున్నాడు.
రై, ముందు ఆ రింగ్ టోన్ ఆపు, ఆపేయ్.
ఆ, ఆ. అరే మైకిల్, నీకు తర్వాత డబ్బులు ఇస్తాను సరేనా? ఫోన్ పెట్టు నువ్వు.
ఎలా ఇస్తావురా డబ్బులు? ఆ ల్యాండ్ అమ్మా. డబ్బులు ఇవ్వకపోతే ల్యాండ్ ఇస్తాన్నావు, గుర్తుందా?
అబ్బా, నీ పేరు మీద రాస్తారులే కానీ ముందు దాని గురించి పక్కన పెట్టి మన గురించి ఆలోచించనియా.
అన్నీ నేనే ఆలోచించాలి కదా, నువ్వు అసలు ఏం ఆలోచించావు? ఇప్పటికన్నీ మర్డర్లు చేసి ఉంటాం, ఒక్కసారన్నా దొరికామా? కానీ ఈ రోజు నువ్వు చేసిన చిన్న తప్పు వల్ల వాళ్ళు మనల్ని గుర్తుపట్టారు. మర్డర్ చేయటం తెలుసు, మర్డర్ చేసిన తర్వాత బట్టలు మార్చుకోవటం మాత్రం తెలియదు. పైగా పురాణాలు ఒకటి. మూడు అడుగుజాడల్లో కరుడు నడిచాడు, అడుగుజాడల్లో నడుస్తున్నాడు, ఇవన్నీ చెప్తావు. కానీ మర్డర్ చేశాక క్లూ మాత్రం మర్చిపోతావు, అంతేనా?
సారీ అనియా, అయినా నేను చంపినప్పుడు పక్కన ఉన్నది అమ్మాయి కదా, మరి నా టీషర్ట్ ఎలా గుర్తుపట్టాడు వాడు?
నాకు తెలిసి వాళ్ళు ఆ హోటల్ సీసీ కెమెరాలు మొత్తం చూసుకుంటారు. అందులో ఎక్కడో ఒక చోట నువ్వు టింగు రంగాని ఇదిగో ఈ డ్రెస్సెస్ తిరుగుతున్నావు కదా, అది గుర్తుపట్టి మన వెంటబడి ఉంటారు. నీతో పాటు నేను దొరికాను.
అమ్మ నా కొడుకు ఎంత పని చేసాడు.
వాడు బాగానే చేశాడురా, నువ్వే ఏమీ చేయలేకపోయావు. దాన్ని చంపేస్తే ఆ కేసు ఆ రూమ్లో ఉన్న అబ్బాయి మీద పడుద్దని వదిలేశాను. కానీ సీసీ ఫుటేజ్ చూస్తాడని తెలుసుంటే వాడిని అక్కడే చంపేసేవాడిని. అరే నువ్వు కూడా నాలాగే ఆలోచించి ఆ అమ్మాయిని వదిలేశావు కదా.
అంటే అది అవుననియా.
సీతేని అమ్మ బతుకు, ఒక్కసారన్నా ఒకటన్నా కొత్త ఆలోచన రాదురా నీకు? అమ్మ బతుకు.
ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు?
నాకు డౌట్.
అమ్మా తల్లి, నీ డౌట్లకు దండం, వెళ్దాం పద. హే మధు, నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేయలేదా?
లేదు, ఎందుకు?
అయ్యో మధు, ఫోన్ ఆన్లో ఉంటే పోలీసులు మనల్ని ట్రేస్ చేసి పట్టుకుంటారు. ముందు ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయి, చేయి స్విచ్ ఆఫ్ చేయి.
మా అక్క ఫోన్ చేస్తోంది.
అక్కలేదు తొక్కలేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేయి.
ఒక్కసారి మాట్లాడతాను ప్లీజ్, ఏదో అవసరం ఉంటేనే తప్ప మా అక్క ఫోన్ చేయదు.
అబ్బా మధు, నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు.
ప్లీజ్.
సరే త్వరగా మాట్లాడు, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
హలో అక్క,
మధు ఎక్కడున్నావే?
నేను బయటున్నానక్క.
నువ్వు అర్జెంటుగా బయలుదేరి ఊరొచ్చే ముందు.
దేనికక్క?
అరుణ పెద్ద మనిషి అయిందే.
అవునా అక్క?
ఆ, అది నిన్ను చూడాలనుకుంటుంది. నువ్వు తొందరగా వస్తే ఇక్కడ పనులన్నీ చూసుకోవచ్చు.
అక్క నువ్వు ఫోన్ పెట్టి నేను వెంటనే బయలుదేరుతాను.
సరే తొందర్రా.
కార్తిక్, మా చెల్లి మెచ్యూర్ అయిందట. నేను వెంటనే మా ఊరు వెళ్ళాలి. దానికంటే ముందు తనకి నేను డ్రెస్లు, స్వీట్స్ అన్నీ కొనాలి, చాలా చాలా కొనాలి. పద.
మధు, మధు, నేను చెప్పేది బాగా విను. నువ్వు అనుకున్నట్టే మీ ఊరు వెళ్దాం.
ఎలా కార్తిక్? చిన్నప్పటి నుండి ఎన్ని కష్టాలున్నా నాకంటూ ఒక కుటుంబం ఉందని ధైర్యం ఉండేది. నేను బ్రతుకుతుంది కాల్కల్గా మారింది నా కుటుంబం కోసం. కానీ ఇలాంటి రోజు వస్తుందని నేను ఎప్పుడు అనుకోలేదు. ఇప్పుడు నేను